దేవునికి భయపడుట అనే విషయాన్ని గురించి కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాము. మొదటిగా అసలు దేవునికి ఎందుకు భయపడాలి? భయం అంటే మనందరికి కూడా తెలుసు. భయం అనే సంగతి నాకు తెలియదయ్యా అంటానికి ఏం కూడా ఆస్కారం అనేది ఎవరికి కూడా లేదు. నేను ఎందుకు భయపడాలి అనే విషయాన్ని గురించి మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే, భయం అనేది అందరికీ తెలుసు కనుక మనము ఎవరికి భయపడాలి? అందులో మొదటిగా మనము దేవునికి భయపడాలి. దేవునికి మాత్రం ఎందుకు మనం భయపడాలి అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు దావీదు గారు అంటాడు, కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 13వ వచనం కాడి నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ దావీదు గారు అంటున్నాడు, నా అంతేంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. ఎందుకు అంట భయపడాలి అంటే, దేవుడు మనల్ని నిర్మించిన విధానాన్ని బట్టి మనం భయపడాలి. తల్లి గర్భములో ఆయన మనల్ని ఉద్భవింపజేసిన విధానాన్ని బట్టి మనము భయపడాలి. ఎన్నో లక్షల శుక్రకణాలు వచ్చినప్పటికి కూడా ఒక్కళ్ళే తల్లి గర్భం నుంచి బయటకు వచ్చే అవకాశం అనేది ఉంది. ఆ బయటకు వచ్చిన పిండం కూడా దేవుని యొక్క కృప ఉంటే తప్ప వాళ్ళు పెరిగి పెద్ద అయ్యే అవకాశం కూడా లేదు. అందుకని ఇక్కడ దావీదు గారు అంటున్నాడు, అయ్యా నేను భయపడుతున్నాను. ఎందుకు భయపడుతున్నాను అంటే, నీవు నన్ను కలుగజేసిన విధానాన్ని చూస్తే నాకు భయం వేస్తుంది. నేను పిండమునై ఉండగానే నీవు నా తల్లి గర్భంలో నిర్మించిన విధం చూడంగానే నాకు భయం వేస్తుంది, అందును బట్టి నేను నీకు భయపడతాను అనే విషయాన్ని దావీదు గారు కూడా మనకి తెలియపరిచినట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. అందుకనే మనము మొట్టమొదటిగా మనము దేవునికి భయపడేవారిగా ఉండాలి అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. రెండో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే దేవుడే స్వయంగా చెబుతున్నాడు, మీరు నాకు భయపడరా? ఎందుకు మీరు భయపడరు? ఎందుకు భయపడరు అంటే, మీ వల్ల ఏమన్నా అయిద్దా? సముద్రానికి మీరు హద్దు నియమించగలరా? వర్షం పడకుండా మీరు ఆపగలరా? ఏదైనా మీరు చేయగలరా? కానీ మీరు అవి అన్నీ చేసినా నాకు మీరు భయపడరా అనే విషయాన్ని దేవుడు యిర్మీయా గ్రంథములో 5వ అధ్యాయము 20, 21 వచనం కనుక మనం చదువుకుంటే, యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 20, 21 వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమన్నాడు అక్కడైనా? 20 వచనం నుంచి కనుక మనం చదువుకుంటే, యాకోబు వంశస్థులకు ఈ మాట తెలియజేయుడి,
యాకోబు ఈ మాట తెలియజేయుడి, యూదా వంశస్థులకు ఈ సమాచారము చాటించుడి.
యూదా వంశస్థులకు ఈ సమాచారము చాటించుడి,
కన్నులుండియు చూడకయు, చెవులుండియు వినకయు ఉన్న వివేకము లేని మూఢులారా,
కనులుండియు చూడకయు, చెవులుండియు వినకయు, వివేకము లేక ఉన్న మూఢులారా, ఈ మాట వినుడి.
ఈ మాట వినుడి. సముద్రము దాటలేకుండునట్లును,
సముద్రము దాటలేకుండునట్లును,
దాని తరంగములు ఎంత పొర్లినను,
దాని తరంగము ఎంత పొర్లినను, అవి ప్రబలలేకయు, ఎంత ఘోషించినను, దాన్ని దాటలేక ఉండునట్లు
అవి ప్రబలలేకయు, ఎంత ఘోషించినను, దాని దాటలేకయు, నిత్య నిర్ణయము చేత వారికి ఇసుకయు సరిహద్దుగా నియమించిన
నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వనకరా.
నాకు మీరు భయపడరా? నా సన్నిధిని వణకరా? ఇదే.
చూడండి, చాలండి. ఏమన్నాడు ఇక్కడ? సముద్రం ఎంత పొంగినప్పటికి కూడా ఇసుక అనేది ఎక్కడి వరకు ఉంటుందో దాని వరకు దానికి హద్దు దేవుడు నియమించాడు. ఆ ఇసుకను దాటి సముద్రం అనేది బయటికి రాదు. మనం చూసినప్పుడు ఈ మధ్యకాలంలో సునామీలు అవి వచ్చినాయి. అవి వచ్చినప్పుడు చాలా దేశాలు, చాలా కుటుంబాలు, చాలా ప్రాంతాలు కొట్టుకుపోయినాయి. వాళ్ళు చాలామంది ఏమనుకున్నారు, అయ్యో దేవుడు ఎంత అన్యాయం చేశాడు, ఎంత కష్టపడి కొట్టుకున్నారు పిల్లలు అని అనుకున్నారు. కానీ దాన్ని పరీక్షించిన వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, అయా సముద్రం మన దగ్గరికి రావటం కాదు, మనమే సముద్రంలోకి వెళ్ళి కట్టుకున్నాం అని అన్నారు. అవంతా కూడా అవన్నీ కూడా సముద్రపు నేలలే, ఇసుక నేలలే. వాటిలోకి వెళ్ళి వీళ్ళు పునాదులు వేసుకుని బిల్డింగ్లు కట్టుకున్నప్పుడు మరి సముద్రం దానికి హద్దు ఉంది కదా. అవి ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళు బయటకు వస్తే, తక్కువన్నప్పుడు కొంచెం లోపలికి వెళ్తుంది. దాని నియమం అది, దేవుడు అదే నియమిస్తున్నాడు. అది ఎంత పొరిలినా కానీ దానికి ఒక హద్దు నేను నియమించాను, అది దాటి అది రాదు. అందుకని ఇక్కడ అన్నాడు, అలాంటి హద్దును నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని మీరు వనకరా. వణుకుతున్నారా మరి? అసలు వణుకేటి దాకా అవసరం లేదు, భయపడుతున్నామా? భయపడే విషయంలో మనకంటే ఒక మెట్టు ముందే ఉన్న ఒక వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ఎవరో తెలుసా? యాకోబు పత్రికలో చెబుతాడు, దెయ్యములు కూడా భయపడి వణుకుచున్నవి అని అంటాడు. మరి మనం భయపడట్లేదుగా. ఆయన స్వరూపము, ఆయన పోలిక పుట్టిన మనము, దేవుని కుమారులము, దేవుని కుమార్తెలమైన మనము పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని బోధించేవారు కానివ్వండి, వినేవారు కానివ్వండి, చదివేవారు కానివ్వండి, ఇంతమంది ఉన్న మనము దేవునికి భయపడుతున్నామా? మరి అంత విధంగా మనల్ని ఆయన మనల్ని తల్లి గర్భంలో సృష్టించాడు, మరి ఆయనకి భయపడుతున్నామా? మరి మనకి తినడానికి ఆహారాన్ని, సమయానికి వర్షాలని, ఋతువుల్ని దయచేసి ఉల్లాసంతో మన హృదయాన్ని నింపుచున్నాడు. మరి అలాంటి ఆయనకి మనం భయపడుతున్నామా? మరి భయపడకపోతే ఎలాగా? భయపడకపోతే ఒప్పుకుంటాడా? తల్లిదండ్రులకి పిల్లలు భయపడకపోతే ఎంత ఊరుకుంటారు? తల్లిదండ్రులకి పిల్లలు భయపడకపోతే ఒప్పుకుంటారా? వాళ్ళు ఏ వయసు వచ్చినప్పటికి కూడా తల్లిదండ్రులు భయపడకపోతే తండ్రికి ఒకసారి కోపం వస్తూ ఉంటుంది, తల్లిగారికి కూడా కోపం వస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు కోపపెడితే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకంటే నిన్ను కన్ని పోషించి ఇంత వాడిని చేశారంటే నేను లేకుండా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావని చెప్పేసి తల్లిదండ్రులే ఎంతో విధిగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఎంతో విధంగా వాళ్ళని చూస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు నీ కోసము ఈ సృష్టిని కలగజేసి, నీ కోసము కావాల్సినట్టు కూడా సమకూర్చి, నిన్ను ఈ భూమి మీదకు ప్రవేశించి వేసి, నీకు కావాల్సిన వాటన్నింటిని కూడా సమకూర్చి, నీకు ఒక కుటుంబాన్ని, భార్యను, పిల్లల్ని, నువ్వు చదువుకుంటానికి ఉద్యోగం ఎన్ని ఇచ్చిన దేవునికి మరి నువ్వు భయపడకపోతే ఎలాగండి? మరి మనం భయపడాలి కదా. మరి భయపడకపోతే ఆయన ఊరుకోడు కదా అనే విషయాన్ని కూడా అక్కడ ఆయన మనకి తెలియపరుస్తాడు. అందుకనే యిర్మీయా గ్రంథం చెబుతున్నాడు, మీరు నాకు భయపడరా, నా సన్నిధిని మీరు వనకరా అనే విషయాన్ని కూడా ఆయన అక్కడ తెలియపరిచినట్లుగా మనకి తెలియపరుస్తుంది. అందుకనే జ్ఞానైన సొలొమోను గారు కూడా అంటాడు, మానవ కోటికి ఇదే విధి అనే విషయం చెప్పాడు. ఏంటంటే విధి?
మనం గనక ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం గనక మనం చదువుకున్నట్టయితే, ఇదంతా వినిన తరువాత తేలిన ఫలితార్థము ఇదే. ఏంటంటే మానవులందరూ కూడా యెహోవా దేవుని యందు భయభక్తి కలిగి ఉండవలెను అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ప్రసంగి గ్రంథం అంతా కూడా దేవుడు ప్రసంగి గ్రంథకర్త అంటాడు, వ్యర్థము, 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 అన్నీ కూడా వ్యర్థం అని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ప్రయోజనకరమైనది ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించుటయే అనే విషయాన్ని జ్ఞానైన సొలొమోను గారు తాను రాసిన ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనంలో ఆయన మనకు తెలియపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవునికి భయపడాలి. నీ తల్లిదండ్రులకు భయపడినా భయపడకపోయినా నీకు అంతకు నష్టం లేదు. నువ్వు ఇంట్లో ఎవరికి భయపడినా భయపడకపోయినా నష్టం లేదు. నువ్వు బయటి వారికి భయపడకపోయినా నష్టం లేదు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త మటుకి నువ్వు భయపడాలి. నువ్వు భయపడితేనే నీకు ఎన్నో మేలులు ఉన్నాయి అనే విషయాన్ని కూడా గ్రంథం మనకి తెలియపరుస్తుంది. కనుక మొట్టమొదటిగా మనం చూస్తుంటే దేవునికి భయపడటం అనే విషయంలో మనము దేవునికి భయపడాలని అనే విషయాన్ని మనము చూసాము. రెండో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే దేవునికి భయపడడం వలన కలిగే లాభం ఏంటి, ప్రయోజనం ఏంటి? లోకంలో ప్రతి వ్యక్తి కూడా ఏదైనా పని చేయాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ మాకు ప్రయోజనం ఏంటి అని అంటారు. ప్రార్థనకి వెళ్దాం అనుకోండి, ప్రార్థనకి వెళ్తే ప్రయోజనం ఏంటి? కొంతమంది అంటూ ఉంటారు, ముసలి వాళ్ళు కొంతమంది అంటే వృద్ధాప్యలో ఉన్నవారు కానీ కొంచెం పెద్దవాళ్ళైనా కానీ ఏమంటారంటే, మేము పలానా చోట ప్రార్థనకి వెళ్తే అక్కడ దుప్పట్లు ఇచ్చారు, పలానా చోటకి వెళ్తే మాకు భోజనం పెట్టారు, పలానా చోటకి వెళ్తే చీరలు ఇచ్చారు, పలానా చోటకి వెళ్తే కొంతమంది డబ్బులు ఇచ్చారు, లేదంటే కొంతమంది సరుకులు ఇచ్చారు. మీ దగ్గరికి వస్తే మాకు లాభం ఏంటి ప్రసాద్ గారు, ప్రార్థనకు వస్తే మాకు లాభం ఏంటి అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే మనము కూడా మానవ స్వభావం అదే, ఏదైనా పని చేస్తే లాభం లేకుండా పని చేయం. ఇప్పుడు కూడా నువ్వు ప్రార్థనకి వచ్చావంటే, నువ్వు దేవునికి భయపడ్డావంటే, దేవునికి భయపడితే లాభం ఏంటి? లాభం లేకుండా నేను చెప్పట్లేదండి దేవుడు. నువ్వు గనక దేవుని దగ్గర గనక భయపడితే దేవుడు అనేకమైన లాభాలు నీకు ఇస్తున్నట్లుగా గ్రంథంలో మనకి తెలియపరుస్తున్నాడు. లాభము అలాగే ప్లస్ ప్రయోజనకరాలు కనుక మనం చూసినట్టయితే సామెతల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం కనుక మనం చదువుకుంటే, సామెతల గ్రంథము
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అనే పదాన్ని తెలియజేస్తున్నాడండి.
తెలివికి మూలము.
ఏం చేస్తున్నాడు అక్కడ? యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట తెలివికి మూలం అంట. తెలివి ఎవరికైనా ఉందా? తెలివి లేని వాళ్ళు ఎవరండి వాళ్ళ అంటారు. చిన్న పిల్లల్ని కదిలించినా కానీ వాళ్ళని కదిలి కూడా చాలా తెలియగల వాళ్ళు అంటూ ఉంటారు. కానీ భౌతిక సంబంధమైన తెలివితేటలు ఎన్నున్నా కానీ ఉపయోగం లేదు. కానీ ఇక్కడ అంటున్నాడు సామెత గ్రంథకర్త అంటున్నాడు, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట తెలివికి మూలము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని కనుక నువ్వు భయపడితే, దేవుని యందు కనుక నువ్వు విశ్వాసం ఉంచితే, ఆయన కనుక నువ్వు లోబడితే నీకు తెలివితేటలని ఆయన ఇస్తాడు. ఏ సమయంలో ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఏ సమయంలో ఏ పని చేయాలి, ఏం చేస్తే మనకి ప్రయోజనము అనే విషయాలన్నీ కూడా దేవుడు తన గ్రంథంలో పొందుపరిచి ఉన్నాడు. నువ్వు తెలివి కనుక నువ్వు కనుక ఆలోచన చేస్తే, దేవుని యందు కనుక నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తే, గ్రంథంలో అనేక సందర్భాల్లో దేవుడు ఆయన మాటలు చెప్పాడు కనుక వాటిని విన్నప్పుడు మనకి తెలివి అనేది కలుగుతుంది, తెలివితేటలు అనేవి పుట్టుకొస్తుంది అనే విషయాన్ని కూడా అక్కడ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. అదే సామెతల గ్రంథంలోనే 9వ అధ్యాయము 10వ వచనం కూడా మనం చదువుకుంటే అక్కడ కూడా ఏమంటే జ్ఞానం కలుగజేస్తాడంటండి. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండటం వలన జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కావాలి కదా, జ్ఞానం లేకుంటే అసలు ఈ లోకంలో బ్రతకలేం కదా. ఈ లోక సంబంధమైన జ్ఞానం చాలామందికి ఉంది. ఈ లోక సంబంధంగా జ్ఞానము చాలామందికి ఉంటుంది. మనం ఎలా బ్రతకాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ఉద్యోగం సంపాదించాలి, ఎదుటివారి పట్ల ఎలా ప్రవర్తించాలి అనే జ్ఞానం మటుకి మనకు బాగానే ఉంటుంది. ఎదుటివారిని ఇబ్బంది పెట్టే విషయంలో కానివ్వండి, ఎదుటివారిని గౌరవించే విషయంలో కానివ్వండి, మనకి చాలా జ్ఞానం ఉంటుంది. కానీ దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవడానికి కూడా జ్ఞానం అనేది చాలా అవసరము. అన్నిట్లో జ్ఞానం చూపిస్తారు కానీ దేవునికి వచ్చే దగ్గరికి ఏదైతే ఏమైందిలేండి, ఎక్కడైతే ఏమైందిలమ్మా అని అంటారు. అంటారా అనలా? అంటారా అనరా? ఎక్కడైతే ఏంటండి ప్రార్థనేగా, ఎవరి దగ్గర అయితే ఏంటండి అందరి గురించి ఆ బైబిలేగా, ఎవరైతే ఏమైందండి అందరూ చెప్పేది ఆ వాక్యమేగా అంటూ ఉంటారు. మరి జ్ఞానం లేకపోతే అలాగే అంటాం. దేవుని యొక్క వాక్యం ఏం తెలియజేస్తుంది? యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, మీరు సమస్తము పరీక్షించి మేలైదాన్ని చేపట్టాలని మనకి పౌలు గారు చెప్పాడు. క్రీస్తు ప్రభువారు అయితే మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి అని అంటున్నాడు. వినేటప్పుడు జాగ్రత్త చూసుకోకపోతే ప్రమాదం. తినేటప్పుడు చూసుకుంటాం జాగ్రత్తగా. అన్నంలో ఒడ్డు గింజలు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, పప్పు వేసుకున్నప్పుడు రాళ్ళు ఉన్నాయా, ఏమున్నాయి, కొంతమంది అన్ని ఏరి పక్కన పెడతా ఉంటారు చూసుకొని, అంటే జాగ్రత్తగా తింటూ ఉంటారు. దేవుడు తినేటప్పుడు జాగ్రత్త ఏమనలా, తినేటప్పుడు నువ్వు ఎలా తిన్నా పర్లేదు, అది అంత నష్టమేం కాదు. కానీ వినేటప్పుడు మటుకి జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా వినకపోతే, జాగ్రత్తగా తినలేదనుకోండి అనారోగ్య పాలు అవుతాం. జాగ్రత్తగా వినలేదనుకోండి మన ఆత్మ నశించిపోతుంది. కనుక దేవునికి భయపడటం వలన మనకు ప్రయోజనం ఏంటంటే తెలివితేటలను ఇస్తాడు. ఈ లోక సంబంధ జ్ఞానం కాకుండా ఆత్మ సంబంధ జ్ఞానాన్ని కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుణ్ణి నమ్మాలి అనే విషయాన్ని, దేవునికి భయపడాలనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తుంది. అలాగే మూడో ప్రయోజనం కనుక మనం చూసినట్టయితే కీర్తన గ్రంథంలో కనుక మనం చదువుకున్నట్లయితే కీర్తన గ్రంథంలో 31వ అధ్యాయము 19 వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండిన వారికి ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పదంట.
ఏమంటున్నాడంటే ఇక్కడ దావీదు గారు అంటాడు, కీర్తన గ్రంథము, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తం
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట.
నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
అంటే దేవుని యందు గనక నీవు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఎంతో మేలు అంటున్నాడు. నీకు స్థిరపరిచిన మేలు కూడా, అది సిద్ధపరిచింది కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ దావీదు గారు కూడా మనకి తెలియపరుస్తున్నాడు. ఆయన ఎందుకు భయభక్తి కలిగి ఉండడం వలన మేలే తప్ప నీకేం నష్టమేం లేదండి. యెహోవా యందు భయభక్తి కలిగి ఉంటే లాభమే కానీ నష్టమేమి కూడా లేదు. అందుకనే మోషే గారు అక్కడ ఇశ్రాయేలీయులందరికీ కూడా దేవుని యొక్క మాటను తెలియపరుస్తూ ద్వితీయోపదేశకాండం మనం చదువుకుంటే, రాత్రి సహోదరులు మనకి జ్ఞాపకం చేశారు. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం మనం చదువుకుంటే, ఎవరైతే యెహోవా యందు భయభక్తి కలిగి ఉంటారో వారు వారి పిల్లలకి కనుక దేవుని యొక్క మాటలు నేర్పిస్తే కనుక వారి పిల్లలే కాకుండా వారి తర్వాత వారి తరము, వారి తర్వాత వారి తరం కూడా ఎలా ఉంటారంట, క్షేమంగా ఉంటారు అనే విషయాన్ని, దేవుడు వారిని ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని అక్కడ ద్వితీయోపదేశకాండంలో మనం చదువుకుంటూ ఉంటాము. కనుక యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఆయన మేలు ఉంచాడు అనే విషయాన్ని కూడా తెలియపరుస్తున్నాడు. అలాగే కీర్తన గ్రంథంలోనే 34వ అధ్యాయము 19 వచనం కూడా చదువుకుందాం. 34:19. కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 19 వచనం కూడా మనం చదువుకుంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా నిన్ను విడిపించును అనే విషయాన్ని కూడా అక్కడ ఆయన మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే విషయాన్ని ఆయన మనకి తెలియపరిచినట్లుగా ఈ సమయంలో మనము చూస్తూ ఉన్నాము. లాభాలు చూసాము. అలాగే భయపడిన వ్యక్తులను కూడా మనం చూద్దామండి. మూడవదిగా దేవునికి భయపడిన వ్యక్తులను కూడా మనం చూసినట్లయితే మనం చదువుకుంటూ ఉంటాము. యెహోవా యందు భయభక్తుల వారు అనేక మంది ఉన్నారు. వారిలో ప్రాముఖ్యంగా పాత నిబంధనలు మనం చదువుకుంటే ఎక్కువ శాతము దేవుడు స్వయంగా చెప్పిన ఆయన యోబు గారి గురించి మనం చూస్తూ ఉంటాము. యోబు గ్రంథంలో కన్నా మనం చదువుకుంటే 1వ అధ్యాయం నుంచి మనం చదువుకుంటే 1వ వచనం కాడ నుంచి యెహోవా యందు భయభక్తి కలవాడిగా యోబు గారిని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తాడు. నీతిమంతుడు, యథార్థవంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు అనే విషయాన్ని యోబు గారి గురించి తెలియపరచుడు. ఎంత భయభక్తులు కలిగిన వాడంటే ఆయన మటుకే కాకుండా ఆయనతో పాటు తన కుటుంబం కూడా దేవుని యందు భయభక్తులు కలిగే వారిగా ఆయన పెంచుకున్నాడు. తన పిల్లలు ఒకవేళ తెలిసి తెలియక పాపం చేశారేమో అనే ఉద్దేశంతో తన కుమారుల నిమిత్తము ప్రతిరోజు సాయంకాలం ప్రతి ఉదయాన్ని కూడా ఆయన ఏం చేసేవాడంటే దేవునికి బలులు అర్పించినట్లుగా మనము చదువుకుంటూ ఉంటాము. యోబు గ్రంథం 1వ అధ్యాయం మనం చదువుకుంటే ఆ విషయాలన్నీ కూడా అక్కడ ఉంటూ ఉంటాయి. అంటే దేవునికి భయపడిన వారికి ఎంత మేలుందో అక్కడ మనం యోబు విషయంలో చూడవచ్చు.
యోబు గారిని దేవుడు పరీక్షించినప్పటికీ కూడా మరలా ఆయన రెండంతల ఆశీర్వాదం ఆయన నింపినట్లుగా మనము చూస్తూ ఉంటాము. యోబు గారిని మనము చూస్తూ ఉంటాము. ఆయన దేవుని యందు భయభక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన యందు భయభక్తి కలిగిన వారిని ఆయన పరీక్షిస్తాడు. పరీక్షించి రెండంతల ఆశీర్వాదాలను దేవుడు వారికి దయచేస్తాడు అనేది కూడా యోబు విషయంలో మనము చూడొచ్చు. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం కనుక మనం చదువుకుంటే అక్కడ కొర్నేలి అనే భక్తిపరుడు ఉంటాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం మనం చదువుకుంటే కొర్నేలి అనే భక్తిపరుడు ఉన్నాడు. ఆయనతో పాటు తన కుటుంబం అందరి వారితో కూడా భయభక్తి కలిగిన వాడు. అక్కడ కొర్నేలి గారిని కూడా తెలియపరుస్తూ ఆయన కూడా దేవుని యందు ఎంతో భయభక్తి కలిగిన వాడు. తన కుటుంబం అంతటితో కూడా ఆయన భయభక్తి కలిగిన వాడు. ఎంత భయభక్తి కలిగిన వాడు అంటే ఆయన మధ్యాహ్న సమయంలో కూడా దేవునికి ప్రార్థించుకుంటూ ఉన్నాడంట. మనం చదువుకుంటే అపోస్తలుల కార్యం మనం 10వ అధ్యాయం మనం చదువుకుంటే అక్కడ సంఘటన మనకు తెలియపరుస్తుంటాడు. మధ్యాహ్న కాలంలో కూడా ఆయన ఏం చేస్తున్నాడు? దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. మరి ఈ రోజున మధ్యాహ్న సమయంలో ప్రార్థించే వాళ్ళు ఉన్నారు అసలు? ఈ రోజులు ఇప్పుడు ఎవరైనా చేస్తారు అసలు మధ్యాహ్న సమయంలో? కానీ మరి కొర్నేలి అంత భక్తిపరుడు కాకపోతే ఆయన మధ్యాహ్న సమయంలో కూడా ఆయన దేవునికి ప్రార్థన చేస్తున్నాడంటే మరి ఆయన గురించి మనం ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఆయన మధ్యాహ్న సమయంలో కూడా దేవునికి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు తన దూతను పంపించి, కొర్నేలి, నీ ప్రార్థన నా సముఖమందు చేరింది కాబట్టి పలానా చోట నా పేతురని ఆయన ఉన్నాడు కాబట్టి నువ్వు ఆయన పిలిపించుకో అని చెప్పేసి ఆయన తెలియపరిచేట్లుగా మనము చూస్తూ ఉంటాము. ఆయన భయభక్తులు కలిగి ఉండడం వలన ఆయనతో పాటు తన కుటుంబాన్ని అంతటిని కూడా అక్కడ కొర్నేలి గారు కాపాడుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాము. అంటే ఒక వ్యక్తి దేవునికి భయపడాలి అనే విషయాన్ని మనం చూసినప్పుడు ఎందుకు భయపడాలి అంటే మనల్ని పుట్టించినందుకు మనం ఆయనకి భయపడాలి. ఆయన మనం కలుగజేశాడు కాబట్టి ఆయనకి మనము భయపడాలి. ప్రకృతిని కలుగజేసింది ఆయనే కాబట్టి ఆయనకి మనము భయపడాలి. సముద్రానికి పొలిమేరలు నిర్మించింది ఆయనే కాబట్టి ఆయనకి మనం భయపడాలి అనే విషయాన్ని మనము చూసాము. రెండోదిగా దేవునికి భయపడటం వలన మనకి ప్రయోజనం ఏంటయ్యా అంటే దేవునికి భయపడితే ఆయన జ్ఞానాన్ని జరిగిస్తాడు, తెలివిని అనుగ్రహిస్తాడు, అలాగే మేలులతో ఆయన మనల్ని నింపుతాడు. అంతేకాకుండా తన యందు భయభక్తి గల వారందరినీ కూడా కుటుంబం మొత్తాన్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 1 నుంచి 4 వచనం మనం చదువుకున్నట్లయితే యెహోవా యందు భయభక్తి గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును అనే విషయాన్ని అక్కడ ఆయన మనకి తెలియపరుస్తూ ఉంటాడు. అంటే యెహోవా యందు భయభక్తి కలిగితే ఎంతో మేలు ఉన్నది అనే విషయాన్ని కూడా మనకి తెలియపరిచాడు. మూడోదిగా భయపడిన వ్యక్తుల గురించి మనం ఆలోచన చేసాము. యెహోవా యందు భయభక్తి కలిగిన వారు ఎవరంటే మంచికి ఇద్దరిని చూసాము. ఒకటి పాత నిబంధనలో యోబు గారిని చూసాము, క్రొత్త నిబంధనలో కొర్నేలి గారిని మనము చూసాము. కనుక మనము కూడా భయపడవలసిన అవసరం ఉన్నది అనే విషయాన్ని అక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. భయపడకపోతే కలిగే నష్టం కూడా ఉందండి. భయపడకపోతే నష్టం కూడా ఉంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే మనము లూకా సువార్త 18వ అధ్యాయం కనుక మనం చదువుకుంటే లూకా సువార్తలో కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ 18వ వచనం కనుక మనం 18వ అధ్యాయం కనుక మనం చదువుకుంటే అక్కడ ప్రభువారు ఒక సంఘటన జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. దేని గురించి? ఒక ఇద్దరు వ్యక్తుల గురించి ఆయన చెప్పు చేస్తూ ఆయన అంటాడు, దేవునికి భయపడక ఎప్పుడు కూడా భయపడని ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆయన ఎప్పటికి ఎవరు కూడా భయపడడు, అంటే దేవునికి కూడా భయపడేవాడు కాదంట. అలాంటి ఆయన ఒక విధవరాలికి న్యాయం తీర్చేంత వరకు కూడా ఏ పని చేయను అనే విషయానికి తీర్మానానికి ఆయన వస్తాడు. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే దేవునికి భయపడని వారు ఉన్నారు అనే విషయం చూసినప్పుడు ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఈ యొక్క నాయకుడు మనం చూడొచ్చు. ఇక్కడ ఏముంటది, 18వ అధ్యాయము 1, 2 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, వారు విసుకక
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని
నిత్యము ప్రార్థన చేయుచుండవలెనంటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఆయన వారితో ఉపమానము దేవునికి
దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను.
మనుషులను లక్ష్యపెట్టకయు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను.
చాలండి. ఎవరంటే ఆయన దేవునికి భయపడడు, మనుషులను కూడా లక్ష్య పెట్టడు. మనుషులు కూడా లక్ష్య పెట్టడు అంటే మనుషులను కూడా ఏమాత్రం ఆయన లక్ష్య పెట్టడు, మనుషులు కూడా ఎవరికైనా భయపడరు. అలాంటి ఆయన గురించి అక్కడ తెలియపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక భయపడని వారు ఉన్నారు, కానీ భయపడితే ఎంతో మేలు అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. భయపడకపోతే నష్టం ఏంటి అంటే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం కనుక మనం చదువుకున్నట్లయితే, రోమపత్రిక 3వ అధ్యాయము 18వ వచనము,
వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
వారి కనుల ఎదుట దేవుని భయము ఎంత మాత్రం కూడా లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎవరి గురించి చెప్పాడు ఇక్కడ? ఇక్కడ ఎవరి గురించి అంటే పాత నిబంధనలో ఇశ్రాయేలీలు ఉన్నారు. ఇశ్రాయేలీలు ఒక ప్రాంతంలో నివసించినప్పుడు, ఇసాక్ గారు ఒక ప్రాంతంలో, గెరారు ప్రాంతంలో నివసించినప్పుడు తన భార్యను తన చెల్లిగా చెప్పుకుంటాడు. అక్కడ అబీమెలెకు గారు అడుగుతాడు, అయ్యా నువ్వు ఎందుకు ఇంత పని చేసావు? ఒకవేళ ఎవరైనా కానీ ఆమె నీ చెల్లి అనుకుని తను తీసుకుని నిర్భయంగా పోయేవాడు కదా, అప్పుడు మేము ఎంత పాపం చేసిన వాళ్ళు అవుతాం కదా, నువ్వు ఎందుకు ఇంత పాపం చేసావంటే అప్పుడు ఆయన అంటాడు, అయ్యా ఈ ప్రాంతంలో దేవుని భయము అస్సలు లేదు అనే పదాన్ని చెబుతాడు. అందుకని వాళ్ళకు భయపడి నా భార్యను నేను చెల్లిగా నేను చెప్పుకున్నాను, లేకపోతే నా భార్యను చెప్తే ఆమె నిమిత్తం నన్ను చంపేస్తారేమో అనే భయంతో నేను ఆమె నా చెల్లిని చెప్పుకున్నాను అనే విషయాన్ని అబ్రహాం విషయంలో జరుగుతుంది, ఆయన కుమారుడైన ఇసాకు విషయంలో కూడా ఆ సంఘటన జరుగుతుంది. అంటే దేవుని భయం లేకపోతే పాపం చేసే అవకాశం ఉంది. దేవుని భయం లేకపోతే పాపం చేసే అవకాశం ఉంది. కనుక దేవునికి భయపడడం అనేది చాలా ప్రాముఖ్యము, చాలా అవసరం అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన వారై ఉన్నది అనే విషయాన్ని అక్కడ మనము చూస్తూ ఉన్నాము. అలాగే తప్పగా భయపడాలి అనే విషయాన్ని కూడా గ్రంథం మనకి తెలియపరుస్తూ ఉందండి. మనము చివరిగా ఒక వచనం చదువుకుందాం, రెండు వచనాలు చదువుకుందాం. మనం చూసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనము. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, మీరు ఎవరికి భయపడినా భయపడకపోయినా నష్టం లేదు, కానీ దేవునికి మటుకు మీరు భయపడండి అని అంటాడు. ఎందుకంటే మనుషులు నిన్ను ఏం చేస్తారంటే మహా అయితే నిన్ను చంపుతారు, అంతకుమించి ఏం చేయలేరు నిన్ను. కానీ నీ దేహంతో పాటు నీ ఆత్మను కూడా మిక్కిలి నరకంలో వేయబడగల శక్తి ఒక్క ఆయనకే ఉంది. అందుకే ఆయనకు మీరు భయపడండి. దేవునికి ఎందుకు భయపడాలి అంటే నీ దేహాన్ని చంపేవారికి కాదు, కానీ నీ దేహంతో పాటు నీ ఆత్మను కూడా నరకంలో వేయగల శక్తి ఎవరికి ఉంది అంటే దేవునికి మాత్రమే ఉంది. కనుక నువ్వు దేవునికి భయపడాలి అనే విషయాన్ని అక్కడ మనం యేసుక్రీస్తు ప్రభువారు మనం చెప్పినట్లుగా చూడగలము. చివరిగా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 11వ వచనంలో చదువుకున్నట్లయితే అక్కడ అపోస్తులైన పౌలు గారు వారు చెప్తారు, అపోస్తులందరితో కూడా కలుపుకొని ఆయన ఏం చెప్తున్నారంటే, కావున మేము ప్రభువు విషయమై
భయము నెరిగి మనుషులం
భయము నెరిగి ఉన్నాము అనే విషయాన్ని అక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ మీరు చూసుకున్నట్లయితే కావున మేము అనే పదాన్ని వాడాడు. మేము అంటే అక్కడ అపోస్తులందరిని కూడా కలుపుకొని అక్కడ ఉన్న సంఘానంతా కూడా కలుపుకొని ఏమంటే మేము దేవునికి భయపడేవారము అనే విషయాన్ని అక్కడ పౌలు గారు కూడా చెప్పినట్లు మనము చూస్తూ ఉన్నాము. కనుక దేవునికి భయపడండి, భయపడదాము, అది మనకి మేలు, మనతో పాటు మన కుటుంబానికి కూడా దీవెన అనే విషయాన్ని కనుక గమనించినట్లయితే యెహోవా యందు భయభక్తులు ప్రతి కుటుంబం కూడా ఆశీర్వదించబడింది. ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాడు. కనుక ప్రతి వ్యక్తి కూడా దేవునికి భయపడాలి అనే విషయాన్ని ఇప్పటి వరకు కూడా మనము చూసాము. ఇప్పటి వరకు కూడా మనం ఏం చూసామంటే దేవునికి భయపడుట, దేవునికి భయపడుట అనే విషయాన్ని మనం చూసాము. అందులో మొదటిగా మనం దేవునికి ఎందుకు భయపడాలి అంటే ఆయన మన సృష్టికర్త, మన కల పుట్టించింది ఆయనే కాబట్టి మనం ఆయనకి భయపడాలి అనే విషయాన్ని చూసాము. ఆయనకి భయపడితే మనకు ప్రయోజనం ఏంటంటే జ్ఞానము, తెలివి, మేలు, అంతేకాకుండా మన కుటుంబాన్ని అంతటిని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. కీర్తన గ్రంథం 128 అధ్యాయం మనం అది చదువుకుంటాం. యెహోవా యందు భయభక్తులు గల వారి కుటుంబం ఇలాగూ ఆశీర్వదించబడును. నీ భోజన బల్లలో చుట్టూ కూడా నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. నీ కష్టార్జితను సంతోషంగా నీ కుటుంబంతో అనుభవిస్తావు. నీ భార్య నీ పట్ల సంతోషంగా ఉంటుంది అనే విషయాన్ని కీర్తన గ్రంథము 128 అధ్యాయం మనము చదువుకున్నాం. అలాగే మూడవదిగా యెహోవా యందు భయభక్తి కలిగి ఉంటే కలిగే లాభ నష్టాలను కూడా మనము చూసాము. కలిగి ఉన్న వ్యక్తులను కూడా మనము చూసాము. యోబు గారిని, కొర్నేలు గారిని చూసాము. కలిగి ఉండకపోతే నష్టాన్ని కూడా మనము చివరికి ఏంటంటే కలిగి ఉండకపోతే నష్టాన్ని మనం చూసాము.
ఆయన మనల్ని భయభక్తులు, మనం కనుక దేవుని భయభక్తులు లేకపోతే ఆయన మనల్ని చంపి నరకంలో వేస్తాడు కనుక దేవునికి మనం భయపడాలనే విషయాన్ని ఇప్పటి వరకు కూడా మనము చూసాము. చివరికి ఏంటంటే అపోస్తులందరూ కూడా దేవునికి భయపడినట్లుగా అలాగే మనం కూడా దేవునికి భయపడగలిగితే దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవిస్తాడనే విషయాన్ని ఈ మాటల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఓపిక తిన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియపరచుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కూడా ప్రభు నామమున తెలియపరచుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమున స్తుతులు తండ్రి. విత్తబడిన వాక్యాలు మా హృదయం సహాయం దయచేయండి. ముప్పదంతలుగా అరవదంతలుగా ఫలించి మీ జ్ఞానం చేత నింపబడి మేమందరం కూడా తండ్రి మీ యందు భయభక్తులు కలిగి ఉండేట్లుగా కృప చూపించి దయ చూపించమని, ఈ యొక్క వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయమని, సమస్త విషయాలు కూడా మీ సహాయం అనుగ్రహించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన క్రీస్తు ప్రభువు నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.